నమస్తే అండి, నేను మీ సిడి రావుని. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్ జియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన ప్లేసు, అంటే చాలామంది ఇతర రాష్ట్రాల్లో ఇతర ప్లేసులకి మనం ఎంజాయ్ చేయడానికి టూరిస్ట్ ప్లేసులకి విజిట్ చేస్తూ ఉంటాము. అలాంటిదే మన ఆంధ్రప్రదేశ్లో ఫేమస్, అందరూ తెలిసిన ఏరియా, ఆ ప్లేస్ని మీకు ఈరోజు చూపిస్తాను. చెప్పాను కండి, ఒక ముఖ్యమైన ప్లేస్, టూరిస్ట్ ప్లేస్ అనగా అదేనండి మన విశాఖపట్నంలోని Araku Valley అయిన Galikonda Viewpoint ఇది. ఇదేనండి. ఎప్పుడైనా Vizag నుంచి ఎవరైనా టూరిస్ట్కి వచ్చేవారు ఈ గాలికొండ వ్యూ పాయింట్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఆ వ్యూ పాయింట్ ఏదో మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి, అదే వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి ఇది ఒక వ్యూ పాయింట్ అండి. Araku Valley క్లైమేట్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇదేనండి వ్యూ పాయింట్. మార్నింగ్ సెక్షన్ ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ అనేది ఏ పొల్యూట్ ఉండదు, గాలి అన్నీ బాగా చక్కగా మనం ఆహ్లాదించవచ్చు. విజిట్ చేయమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ Araku Valleyలో Galikonda Viewpoint సీనరీస్ కూడా బాగా చక్కగా కనపడతాయి. చూడండి ఎంత చక్కగా ఉందో. మార్నింగ్ సెక్షన్ బాగుంటుంది ఇక్కడ. ప్రతి ఒక్కరు తప్పగా వచ్చి
విజిట్ చేయండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఓకేనండి, బాయ్.